హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Success Series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు, తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, వీఆర్ఓలుగా 9654 మంది సంసిద్ధత. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గ్రామాలలో వీఆర్ఓలుగా పనిచేసేందుకు పూర్వ వీఆర్ఓలు, వీఆర్ఏలలో 9654 మంది సంసిద్ధత వ్యక్తం చేశారు. వీఆర్ వ్యవస్థ ఏర్పాటులో భాగంగా ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన వారి నుంచి ఇటీవల విల్లింగ్ తీసుకున్నారు. ఈ నెల 28తో గడువు ముగియగా 3534 మంది వీఆర్ఓలు, 5987 మంది వీఆర్ఏలు విల్లింగ్ ఇచ్చినట్లు రెవెన్యూ వర్గాలు వెల్లడించాయి. వాస్తవానికి రాష్ట్రంలో వీఆర్ఓలు, సర్వేయర్లు కలిపి 11,500 మంది వరకు సిబ్బందిని తీసుకోవాలని ప్రభుత్వం భావించింది. అయితే విధులు, నియామక నిధులు, సర్వీస్ వివరాలు వంటి వాటిపై స్పష్టత ఇవ్వకపోవడంతో చాలామంది విల్లింగ్ ఇవ్వలేదు. నెక్స్ట్ న్యూస్, 2 నుంచి డిఎడ్ కౌన్సిలింగ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, Diploma in Elementary Education, Diploma in Pre School Education కోర్సులలో సీట్ల భర్తీకి రెండో విడత షెడ్యూల్ విడుదలైంది. జనవరి 2 నుంచి రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమవుతుందని కన్వీనర్ శ్రీనివాసాచారి ప్రకటనలో తెలిపారు. 2 నుంచి 4 వరకు ఆప్షన్లు ఇచ్చుకోవచ్చని, 9న సీట్లు కేటాయిస్తామని పేర్కొన్నారు. సీట్లు పొందిన వారు 13 వరకు ఫీజులు చెల్లించాలని, 16న రిపోర్ట్ చేయాలని సూచించారు. నెక్స్ట్ న్యూస్, విఎల్ఓ పోస్టులకు భారీగా దరఖాస్తులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, క్షేత్రస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రభుత్వం త్వరలో అమల్లోకి తీసుకురానున్న విఎల్ఓ గ్రామస్థాయి అధికారుల వ్యవస్థలోకి పనిచేయడానికి పలువురు వీఆర్ఓ, వీఆర్ఏలు ముందుకొచ్చారు. ఈ నేపథ్యంలో 24వ తేదీన దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ నుంచి ఆప్షన్లను ప్రారంభించి 28వ తేదీ వరకు ఆ ఆప్షన్లను స్వీకరించారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వానికి 9654 మంది గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారు తిరిగి రెవెన్యూ వ్యవస్థలోకి రావడానికి ఈ ఆప్షన్లను ఇచ్చారు. సంక్రాంతిలోపు వారికి పరీక్ష పెట్టి వారిని రెవెన్యూ వ్యవస్థలోకి ప్రభుత్వం తీసుకోనున్నది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.